సో ఇంకోటండి, ఇటీవల అంటే మీరు పొలిటికల్గా ఎక్కువ సినిమాల మీద కానివ్వండి, మీ ఒపీనియన్స్ కానీ చెప్తున్నారు. ఎందుకు you are leaning towards Y S R C P అన్న ఫీలింగ్ ఎందుకు వస్తుంది మీ ఇంటర్వ్యూస్లో?
Y S R C P is not, I'm leaning towards Jagan definitely. Jagan as a person I'm really fond of. You know ఏమన్నా నాకు జస్ట్ డిమీనర్.
అంటే ఏం నచ్చింది మీకు?
నేను ఒక మనిషి ఏం చేస్తున్నాడో అతని డ్యూటీ రెస్పాన్సిబిలిటీస్ అని నేను చూడను ఎప్పుడు. ఇవ- అందులో నేను బాల్ ఠాకరే మీద సర్కార్ తీసినా, లేకపోతే ఇంకో ఏదో సినిమా తీసినా, ఏం చేసినా సరే, వెదర్ ఫిక్షన్ అవ్వచ్చు, నాన్ ఫిక్షన్ అవ్వచ్చు, something about those characters interest me as as a film maker you know నాకు I think he's far more dignified and demeanour కానీ, లేకపోతే తను మాట్లాడే విధానం, తను kind of the way he conducted himself Y S R గారు పోయిన తర్వాత ఆ డిటర్మినేషన్ కానీ, ఇలాంటి కొన్ని క్వాలిటీస్.
ఏం నచ్చింది జగన్ గారిలో మీకు? సో అది అది నచ్చింది బాగా
వైఎస్ఆర్సీపీ నాకు తెలియదు. నాకు నేను నేను అసలు వాళ్ళ పాలన ఏం చేస్తున్నారు, నేను పాలన పట్టించుకున్నాను.
యాజ్ అ పార్టీగా మీకేం తెలుసు?
I don't know. నేను అడ్మినిస్ట్రేటర్ని కాదు, ఎమ్మెల్యేని కాదు, లేకపోతే బడుగు వర్గాలకి ఏం చేస్తున్నారు నాకు తెలియదు. అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియదు నాకు.
సో ఆయన ఆయన క్యారెక్టర్ కానివ్వండి, ఆయన క్యారెక్టరిస్టిక్స్ కానివ్వండి, అవన్నీ మీకు బాగా నచ్చింది.
యా, కరెక్ట్.
కానీ ఒక ప్రమాదం ఉంటుంది కదా, ఇప్పుడు మీలాంటి సెలబ్రిటీస్ జస్ట్ ఎండార్స్ చేస్తే ఎవరినన్నా కూడా పీపుల్ క్యారీ అయిపోతూ ఉంటారు కదా, వితౌట్ అంటే going into their merits and demerits.
కనీసం ఎవరికైనా ఎవరికైనా చాయిస్ ఏముందన్న? ఇప్పుడు నేను సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లే you know social రెస్పాన్సిబిలిటీ అనేది కాదు.
అంటే నేను మిమ్మల్ని మిమ్మల్ని
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీకు ఒక ఒక ముప్పై మంది మీకు తెలుసు అనుకోండి, మీరు ముప్పై మందికి మీ మీద వేరే వేరే అభిప్రాయాలు ఉంటాయి, వాళ్ళ వాళ్ళకు ఉన్న ఎక్స్పీరియన్స్ బట్టి. సో నిజమైన మీరు ఎవరంటే ఎవరికి తెలియదు, మీకు కూడా తెలియకపోవచ్చు, ఎవరైనా సరే.
అంటే ఇప్పుడు నాలాంటి వాళ్ళు అంటే మామూలు పర్లేదండి, బట్ మీలాంటి సెలబ్రిటీస్
కాదు, ఇప్పుడు ఇప్పుడు జ జగన్ ఒకరికి హెల్ప్ చేశాను అనుకోండి, చాలా మంచోడు అంటారు. హెల్ప్ చేయకపోతే జగన్ చెడ్డోడు అంటారు. సో అప్పుడు నమ్మి మీ నే- నేను చెప్పే ఒక నేరేటివ్ మీరు మీరు నమ్మకపోవచ్చు, లేకపోతే మీకు రాంగ్ అనిపించవచ్చు. ఎందుకంటే మీకున్న ఐదర్ ఎక్స్పీరియన్స్, లేకపోతే మీరు ఎక్కడో వేరే వాళ్ళ నుంచి విన్నారో దాన్ని బట్టి మీరు ఒక డెసిషన్ తీసుకుంటారు. సో నా పని కానీ మీ పని ఎవరి పని కానీ మనం అనుకున్నది చెప్పడం అంతే. ఓకే, ఇప్పుడు ఇప్పుడు గాంధీ సినిమా ఉందనుకోండి, గాంధీ సినిమాలో ఈ మన్ను ఆబా గాంధీ సీన్ ఎందుకు పెట్టలేదు? ఆ ఒక్క సీన్ మొత్తం తేడా కొట్టేస్తుంది మొత్తం ఫిలింలో. You know Kasturba గారికి అపెండిసైటిస్ ఆపరేషన్ ఇచ్చినప్పుడు he refused an injection, ఎందుకంటే ఫార్మ్ ఆఫ్ వైలెన్స్. అలాంటి చాదస్త భావాలు కొన్ని ఉన్నాయి, కానీ వాటన్నిటిని పక్కన పెట్టారు. ఎందుకంటే spirit of Gandhi's non violence, which is one of the greatest movements in the world, దానిని అది ఆ పర్టిక్యులర్ థింగ్ ఎలాంటి థాట్ ప్రాసెస్ నుంచి వచ్చింది చెప్పడమే ఉద్దేశం రిచర్డ్ అటెన్బరో. దానికి పనికొచ్చే నేరేటివ్స్ తీసుకున్నాడు, మిగతాని పక్కన పడిచాడు.
అంటే గ్లోరిఫికేషన్ అంటారా?
No, glorification not necessary. Same thing, మీరు ఒక మనిషిని చెడ్డడుగా చూపించినప్పుడు అతను మంచిని తీసేయచ్చు.
సో అంటే ఇప్పుడు కాంటెంపరరీ పొలిటికల్ ఇప్పుడు మీ కాంటెంపరరీ
మీ మీ మీకు అబ్జెక్టివ్ ఉండాలి. హ్మ్. ఇప్పుడు హిట్లర్ మీద తీసారు అనుకోండి, హిట్లర్ కూడా మంచి చేసి ఉంటాడు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు చేసి ఉంటాడు? లేకపోతే అసలు పొజిషన్ కాదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
అసలు అతన్ని వాళ్ళు అంతగా ఆరాధించారని అంటే జర్మన్స్ ఆయనలో ఏదో చూసుంటారు కదా మెరిట్స్.
అసలు అం- అంతవరకు అంతవరకు వచ్చాడు, అదే ప్రూవ్ చేస్తుంది కదా. యా
ఇప్పుడు కాంటెంపరరీ పొలిటికల్ సినేరియోలో సరే జగన్ గారు అంటే మీకు ఇష్టం, కేసీఆర్ గారు అంటే కూడా మీకు ఈక్వల్లీ ఇది ఉన్నది.
ఎస్ యా
వాళ్ళు తప్ప ఇంకెవరు కనపడలేదా మీకు? ఉన్నారా
అంటే ఇప్పుడు నాకున్న ఇమ్మీడియట్ సినారియోలో నాకు నాకు పరిచయం ఉన్న వాళ్ళు అక్కడ రెస్పాండ్ అవుతారు. నాకు మహారాష్ట్ర, ఆ, ఉత్తరప్రదేశ్ అది నాకు తెలియదు.
తెలుగు రాష్ట్రాల్లో?
నేను
అంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఈ ఈ ఇద్దరైనా ఇంకెవరన్నా ఉన్నారా? అంటే మీరు పవన్ కళ్యాణ్ గారిని చాలామంది ఆయనకి హ్యూజ్ ఫ్యాన్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కదా, ఆయన మీద మీరు కొంచెం
See, Pawan Kalyan is a film star అండి. ఫిల్మ్ స్టార్గా is an extraordinary popular person. No, Pawan Kalyan ఇంకా పాలిటీషియన్ అయ్యాడని నేను ఇంకా రీచ్ అవ్వాలి. So I think that will only come once he gets elected. Just ఒక రిబెల్ లీడర్ లాగా వస్తున్నాడు ఇప్పుడు actually if look at it you know So rebel leader is a completely different chapter. For example, తను మాట్లాడితే చే గెవరా అంటాడు. So Che Guevara is a communist rebel. Cuban రెవల్యూషన్లో he worked and he was killed by the Americans.
this guerrilla guerrilla fighter
ఆ పర్టిక్యులర్ టైంలో రష్యా, చైనా అన్ని చాలా ఫామ్లో ఉన్నాయి. So the whole world was leaning towards communism in a certain sense of the word you know అప్పుడు టీ షర్ట్ల మీద వచ్చాడు, అక్కడ ఫిక్స్ అయిపోయాడు పవన్ కళ్యాణ్ తను చిన్నప్పుడు స్కూల్లో you know ఇప్పుడు రియలిస్టిక్ అప్రోచ్ చూస్తే మన P W G leader Ganapathi is exactly Che Guevara, ఏమి డిఫరెన్స్ లేదు తన ఆబ్జెక్టివ్కి తన దీనికి. గణపతి పేరు తీసుకోడు because he's branded anti terrorist against the establishment.
అంటే అంత.
సో అప్పుడు ఏమవుతుందంటే, అందుకని నేను రెబెల్ లీడర్ అన్నా. Wanna be rebel leader, it is actual rebel leader కాదు. రిబెల్ అంటే యాక్చువల్ వైలెన్స్ తీసుకోవాలి. ఊరికనే మాటలతో నరికేస్తా, గొంతు పిసికి చంపేస్తా అంటే అది కాదు కదా basic point you know So in other words, simplest answer, I don't consider himself a politician right now till what he does in in some election or the other. Yeah
So అంటే పవన్ కళ్యాణ్ గారు బేసిక్గా ఫిలిం స్టార్ అంటే ఎలక్ట్ అయితేనే పొలిటికల్ లీడర్ అనేది మీ ఒపీనియన్?
yeah అంటే ఎందుకంటే మీకు అప్పుడే what is a politician doing at the end of the day, the policies, what he implements, what he changes, how it how it changes the way the people live. ఈ కొలబద్ద అనేది లేనప్పుడు మీకు పొలిటీషియన్ ముందే ఎలా ఇచ్చేస్తారు? అంటే ఆల్మోస్ట్ తన సినిమా రిలీజ్ అవ్వకుండా కాదు, తన సినిమా రిలీజ్ అవ్వకుండా సూపర్ స్టార్ అవడు కదా ఎవరు.
అంటే ఇది కొత్త, మీరు కొత్త సిద్ధాంతం లాగా ఉంది.
సినిమా రిలీజ్ కలెక్షన్స్ బట్టే కదా ఫైనల్గా సూపర్ స్టార్ అయ్యేది.
Yeah
అంటే అంటే మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు ఏదైతే ఒక ప్రతిపాదించారో అది ఒక నూతన సిద్ధాంతంగా చెప్పాలి పాలిటిక్స్లో. Unless he gets elected he he cannot become a politician అనేది.
yeah correct యా ఆ పొలిటీషియన్ అనే బిరుదు ఇవ్వటానికి మీకు ఏదో ఒక కొలబద్ద ఎలా ఎలా ఉంటుంది లేకపోతే?
అంటే పొలిటీషియన్ అనేది బిరుదు అంటారా?
ఇప్పుడు నేను అంటాను సడన్గా నేను ఎలక్షన్లో లేదా అప్పుడు నేను పొలిటీషియన్ అయిపోతానా? You know yes he's got a following.
అంటే మీకు ఇప్పుడు ఇప్పుడు ఆయన చేసేది సీరియస్గా ఉందంటారా, అమ్యూజింగ్గా ఉందా?
ఎవరు ఫాలోయింగ్? Fans. See, I don't think it is amusing is not, it is entertaining for sure because he's an actor. తను డైలాగ్ చెప్తే బాగుంటుంది, చూడటానికి బాగుంటాడు. సో హీజ్ I mean కెమెరాలోకి ఉండి చూడబుద్ది వేస్తుంది.
అంటే నేను అనేది రాజకీయాల్లోకి వచ్చి ఇప్పుడు ఏదైతే ఆయన సొంత పార్టీ పెట్టి మీటింగ్లు పెడుతున్నాడు, ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, తర్వాత
యా నేను అదే చెప్తున్నాను, వాళ్ళందరూ ఫ్యాన్స్. థియేటర్స్లోంచి మీటింగ్స్ వస్తున్నారు. థియేటర్స్లో పవన్ నచ్చినోడే వస్తాడు మీటింగ్కి, you know not otherwise. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ they will watch and wait what he sees, what he does in the context. ఇప్పుడు వైఎస్ఆర్ గారు పోయారు కాబట్టే జగన్ వచ్చారు ఫీల్డ్లోకి, లేకపోతే ఇంకా చాలా టైం పట్టేది కదా రావటానికి, you know ఆ స్పేస్లో.
అవును, ఆ స్పేస్లోకి వచ్చాడు ఆయన.
So freshly from being a film star he came. Film star కాకుండా జస్ట్ తనకి ఇదే భావాలు ఇదే ఉండి ఎక్కడ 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 నోబడి నో ఆల్సో ఎవరు దాన్ని.
కానీ మీ ఇటీవల మీరు చేసిన కొన్ని కామెంట్స్, అంటే ఆయన చాలా పుస్తకాలు చదివాడని చెప్తూ ఉంటారు. ఆయన ఒక ఇరవై పుస్తకాలు కూడా పేర్లు చెబితే అని మీరు ఒక కామెంట్ చేశారు.
యా కరెక్ట్.
మీరు అంత దీనికి ఎలా చెప్పగలుగుతున్నారు?
కానీ నేను అదే అంటున్నా, ఇప్పుడు రెండు లక్షల పుస్తకాలు చదవటం అనేది it
రెండు లక్షల పుస్తకాలు చదివాడు ఎవరన్నారు?
పవన్ కళ్యాణ్.
ఆయన చెప్పాడా ఓపెన్గా?
యా, నేను దాని మీదే కదా కామెంట్ చేసింది.
రెండు లక్షల
రెండు లక్షల పుస్తకాలు చదివినని చెప్పాడు, నేను కామెంట్ చేసిందే దాని వలన.
ఆయన చేయలేదండి.
నా క్వశ్చన్ అడిగింది ఆ యాంకర్ గారు, రెండు లక్షల పుస్తకాలు చదివానని.
ఆయన ఇప్పుడు నాకు తెలిసి as far as my knowledge goes అతను పుస్తకాలు ఏదో కోట్ చేస్తూ ఉంటాడు, తప్పుగా చెప్తాడు, శ్రీశ్రీ చెప్పింది
కాదు ఇది ఇప్పుడు సార్ నాకు రెండు వేల రెండు లక్షల నేను యాక్టివ్ అంటారు, కానీ ఏదో ఒక నంబర్ అయితే ఇచ్చాడు.
కానీ అది ఆయన ఇప్పుడు అంటే ఒకసారి కేసీఆర్ గారు చెప్పారు, ఏదో ఒక నంబర్ చెప్పాడు ఆయన, ఇన్ని పుస్తకాలు చదివానంటే అది దానికి కొంత ఇదే కాంట్రవర్సీ ఉంది. కానీ నాకు తెలిసి పవన్ కళ్యాణ్ రెండు లక్షల పుస్తకాలు అసలు ఎట్లాగా
ఎనివే it is irrelevant. ఎందుకంటే నేను నేను ఏమన్నానంటే పాలిటి మన పొలిటికల్ స్పీచెస్లో అన్నెసెసరీ ఎక్సాజరేట్ చేస్తానని అవసరం లేదు. మీరు ఎప్పుడైతే నేను నేను చాలా పుస్తకాలు చదివాను అంటే చాలా అనేది మీ నంబర్ వదిలేరు వాళ్ళ ఇమాజినేషన్కి. మీరు ఫిగర్ చెప్పినప్పుడు దొరికిపోతారు.
అసలు ఏం చదివామనేది కాదండి, ఎవరు ఎన్ని పుస్తకాలు చదివాను.
నేను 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 అదే చెప్పాను కాదు, మీకు ఇరవై పుస్తకాలు పేర్లు చెప్పండి, దాంట్లో రెండు పుస్తకాల్లో కంటెంట్ చెప్పండి అన్న, అంతే నేను అడిగింది.
ఓకే, మీ ఫర్మ్ బిలీఫ్ అది చదివి ఉండడు అనేది.
ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే నాకు తెలిసిపోతుంది కదా. Che Guevara is the biggest example నాకు. తర్వాత నేను తన ఫ్రెండ్ ఎవడో రాజు రవితేజ ఏదో ఉంది, అతని పేరు మర్చిపోయాను, అతను పవనిజం ఏదో ఇజం ఏదో బుక్ రాశాడు, దాంట్లో ఒక్క పేజ్ చదివితే తెలిసిపోతుంది నాకు ఏం తెలియదని.
చదివారు అది?
నేను టూ పేజెస్ చదివి రివ్యూ రాశాను, వన్ అండ్ హాఫ్ పేజ్. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ పేజ్ చదివి ఎలా రివ్యూ రాశాను మీరు అడిగితే, ఆ వన్ అండ్ హాఫ్ పేజ్ కూడా ఎవరు చదవరని నాకు తెలుసు, అందుకని. యా.
ఎందుకు?